లక్ష్మీ జనరల్గా vinayaka chavithi అనగానే చెప్పాలంటే పెద్దల కన్నా అది పిల్లల పండగ అండి. ఎందుకంటే వినాయకుడు చదువుల దేవుడు. అసలు వినాయకుడికి చదువు కానీ ఏదన్నా ఒక కళలకు కానీ సంబంధం ఏంటండి?
ఆయనని విద్యల దేవుడు అని అంటారండి.
హ్మ్.
ఎందుకని విద్యల దేవుడు అని అంటారంటే, మనకి వ్యాస గుహ అనేటటువంటి బదరీ దగ్గర ఉంటుంది చూసారా?
హ్మ్.
బదరీ దగ్గర పైన వ్యాస గుహ అని ఉంటుంది. వ్యాస భగవానుడు మహాభారతం రాస్తున్నట్ట.
హ్మ్.
మహాభారతం రాస్తున్నప్పుడు అందరూ ఆయన, నేను చెప్తూ ఉంటాను, స్క్రిప్ట్ ఇస్తుంటా, మీరు ఆపకుండా రాయాలి.
హ్మ్. హ్మ్.
దీన్ని ఏమంటారండి, షార్ట్ హ్యాండ్ అంటారు చూసారా?
యాహ్!
షార్ట్ హ్యాండ్ ఎంత ఫాస్ట్గా వెళ్తుంది కదా, అట్లా ఆ విధంగా అనమాట చెప్తూ ఉంటాను నేను, ఇంత త్వరగా మీరు రాయాలంటే అప్పుడు ఎవరు ముందుకు రారట, అందరూ భయపడతారట.
సరే. హ్మ్. హ్మ్.
అప్పుడు గణపతి నేనున్నానంటూ నేను వస్తాట ముందుకి, మన బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య వస్తారట నేనున్నానని.
<chuckles> హ్మ్.
వస్తే అప్పుడు వ్యాస భగవానుడు కొంచెము భయం వేస్తుందిట, ఈ పిల్లవాడు వస్తానంటున్నాడు, వస్తాడా, రాయగలుగుతాడా అని.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ సందర్భంగానే బ్రహ్మదేవుడు ఉపదేశం ప్రకారంగా బ్రహ్మదేవుడి ద్వారా ఉపనయన సంస్కారం జరిగింది వ్యాస భగవానుడు ఎదురుకండానే.
హుహు.
అప్పుడు యజ్ఞోపవీతం వేయటం కూడా జరిగింది.
హ్మ్.
సరే, ఆ తర్వాత ఆయన చెప్తున్నట్ట రాస్తున్నట్ట, రాస్తున్నప్పుడు ఆయనకి రాయటానికి అది ఇబ్బంది కలిగిందిట, విరిగిపోయిందట.
హ్మ్. హ్మ్.
విరిగిపోతే ఏం చేయాలి, చెప్తుండగా రాయాలి, మరి ఇది ములుకు విరిగిపోయిందనో ఇంకో సాకో చెప్పకూడదు అని ఆలోచించాడట.
హ్మ్.
ఆలోచించి తన దంతాన్ని విరిచాట.
హ్మ్.
దంతాన్ని విరిచి ఆ దంతం పెట్టి రాశాడట.
హ్మ్.
అందుకనే ఆయనకున్నటువంటి దాన్ని సూక్ష్మ బుద్ధి ఉంది చూసారా.
హ్మ్.
పుస్తకాలు పిల్లలే ఉండండి, నేను కూడా పెట్టుకుంటాను.
హ్మ్.
మనందరికీ విద్య జ్ఞానం కావాలి కదా.
ఇప్పుడు ల్యాప్‌టాప్‌లు కూడా పెడుతున్నారు లక్ష్మి గారు అందరూను.
నేను ఎప్పటి నుంచో నాకు కావాల్సిన పుస్తకాలు నేనేవైతే రాసుకుంటానో, ఏవైతే చదువుకుంటానో, నా రచనలకు సంబంధించినవి కానీ నా అన్నీ నేను అక్కడ పెట్టుకుంటాను అన్నమాట.
హ్మ్. హ్మ్. హుహు.
అట్లా మనకి జ్ఞానం కావాలన్నప్పుడు అందుకనే దేవుడు విద్యల దేవుడు అనేటటువంటి వాడు అయ్యాడు గణపతి.
హ్మ్.
అంటే ఆయన సూక్ష్మ బుద్ధిని ఏదైతే ప్రదర్శించాడో అదేవిధంగా మన పిల్లలకు కూడా అంతటి జ్ఞానం వస్తుంది అని చెప్పి అందుకు ప్రతీకగా సరదాగా చేసుకునేటటువంటి పండగ.
హ్మ్. హ్మ్.
మనకి పెద్ద పండగ అని సంక్రాంతిని ఏ విధంగా అంటారో అదేవిధంగా ఈ గణపతి నవరాత్రులను కూడా పెద్ద పండగనే అంటారు.
హ్మ్. పెడతా.
చూడండి, ఎందుకని 9 రోజుల పాటు చేసుకుంటాం కదా, అందరితో కలిపి కలివిడిగా చేసుకునేటటువంటి పండగ కదా.
హ్మ్. హ్మ్.
అందుకని దీన్ని పెద్ద పండగ, vinayaka chavithi పండగ అనటంలో ఉన్న ఆంతర్యం ఇది.
హ్మ్.
ఆయన్ని చదువుల దేవుడు, విద్యల దేవుడు అంటానికి గల కారణం ఇది.
యాహ్!
అందుకని పుస్తకాలు పెట్టి దాని మీద ఓంకారాలు రాసి ఓం అని రాసి, ఓం అని రాయటంలో ఉన్న ఆంతర్యం ఏమిటి?
హ్మ్.
బ్రహ్మదేవుట సృష్టిని ఆరంభించేటప్పుడు కూడా గణపతిని ఆరాధించాట.
హ్మ్. హ్మ్.
అప్పుడు మరి గణపతి లేడు కదండి, మరి ఎలాగండి అంటే ఓంకార రూపంలో ఆరాధించాడట.
హుహు.
అందుకని ఇక్కడ ఓం అని, ఓంకారాన్ని ఓం అని రాసి అప్పుడు పుస్తకాలకు పూజ చేయడంలో ఉన్న ఆంతర్యం.
హ్మ్.
మనం ఈ గణపతిని ఎప్పుడైతే ఉద్వాసం చెప్తామో అప్పటి వరకు ఆ పుస్తకాలను కూడా కదిలించకూడదు.
హ్మ్. హుహు.
మనం ఈ గణపతిని వాళ్ళ 3 రోజులు ఉదాహరణ చెప్తున్నాను, 3 రోజులు ఉంచాలనుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఆ 3 రోజులు పక్కన ఉన్నటువంటి పుస్తకాలు ఉంటాయి చూసారా, లేదు మర్నాడు బడికి వెళ్ళాలనో కాలేజీకి వెళ్ళాలనో అనుకుంటున్నారు అనుకోండి, అలాంటప్పుడు మేము తీసుకోవాలంటే మనకి ఏవైతే తీసుకెళ్ళక్కర్లేదు అనుకున్నావో ముఖ్యమైనవి ఏవైతే ఉన్నాయో అవి పెట్టుకోండి అక్కడ.
హ్మ్. హ్మ్. హుహు.
కానీ గణపతిని ఎప్పుడైతే ఉద్వాసం చెప్పే వరకు కూడా ఆ పుస్తకాలను కూడా అక్కడే ఉంచాలి.
హ్మ్.